నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు సీనియర్ citizenలు తమ లైఫ్ certificateను ఆన్లైన్ ద్వారా సబ్మిట్ చేసుకోవచ్చు. ఈ సదుపాయం నిన్న నుంచి స్టార్ట్ చేసింది కేంద్ర ప్రభుత్వం. మీ ఇంటి నుంచో లేకపోతే ఇంటర్నెట్ కేఫ్ నుంచో చేసుకోవచ్చు. ఫిజికల్గా, పర్సనల్గా ఏ ఆఫీసుల చుట్టూ తిరిగే అవసరం లేదు. Life certificate, digital life certificate అని కూడా అంటారు. జీవన్ ప్రమాణ్ సంవత్సరానికి ఒకసారి సబ్మిట్ చేయాలి. అది ఇప్పుడు ఫిజికల్గా వెళ్లకుండా ఆన్లైన్లోనే సబ్మిట్ చేసే అవకాశాన్ని కల్పించింది కేంద్ర ప్రభుత్వం. మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి కానీ, బ్యాంక్ బ్రాంచ్కి కానీ, గవర్నమెంట్ ఆఫీస్కి కానీ వెళ్తే అక్కడి నుంచి ఆన్లైన్లో మీ లైఫ్ certificate సబ్మిట్ చేసే అవకాశాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇక డిలే చేయకుండా వెంటనే W W W dot Jeevan Pramaan dot G O V dot I N లేకపోతే మీ అథెంటికేట్ లైఫ్ certificate ఫార్వర్డ్ చేయొచ్చు దీంట్లో నుంచే, లేకపోతే దగ్గరలో ఉన్న ఏ గవర్నమెంట్ ఆఫీస్లోంచైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు అంతా ఆధార్ కార్డుతో లింక్ అయిపోయింది కాబట్టి ఇట్లా ఆన్లైన్లో మీ బయోమెట్రిక్ థంబ్ ఇంప్రెషన్ ఫార్వర్డ్ చేస్తే వెంటనే లింక్ అయిపోతుంది. ఇక డిలే చేయకుండా వెంటనే ఆన్లైన్లో W W W dot Jeevan Pramaan dot G O V dot I N website open చేయండి, లింక్ చేసుకోండి. ఈజీగా ఇంట్లో నుంచే మీ ఇంటర్నెట్ కేఫ్ నుంచో, మీ మొబైల్ ఫోన్ నుంచో, స్మార్ట్ ఫోన్ నుంచో చేసుకోవచ్చు.